Hello YouTube family, welcome to my channel. ఈరోజు మనం చూడబోయే రెసిపీ ఏంటంటే చపాతీ ఎగ్ నూడిల్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ జనరేషన్ పిల్లలకి జంక్ ఫుడ్ అంటే చాలా ఇష్టపడుతున్నారు కదా, అందుకని మనం బయట ఫుడ్ ప్రిఫర్ చేయకుండా ఇలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు మనం. అందులోనూ ఇందులో చపాతీ వేస్తున్నాం కాబట్టి పిల్లలు తెలియకుండానే తినేస్తారు. ఈ రెసిపీని మనం ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. అందులో ఒక 3 ఎగ్స్ తీసుకోండి, కొట్టి వేసుకోవాలి. వాటిని కొంచెం కలిపి అడుగు అంటుకోకుండా కలుపుతూ ఉండండి. ఇలా కలిపిన దాన్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అది పక్కన పెట్టేసుకొని అందులోనే మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని అందులో ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు సన్నగా కట్ చేసుకున్నవి వేసి పెట్టుకోవాలి. అవి కొంచెం గోలిన తర్వాత మనం ఉడకబెట్టి పెట్టుకున్న కొన్ని నూడిల్స్ని, నేను ఒక చపాతీని సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నాను. మీరు కావాలంటే చపాతీ ఎక్కువ కూడా వేసుకోవచ్చు, సగం నూడిల్స్ సగం చపాతీ అట్లా వేసుకోవచ్చు. ఇలా ఆయిల్ అంతా వాటికి పట్టేలా ఒకసారి కలుపుకోవాలి. ఆనియన్ కూడా సన్నగా పొడుగ్గా కట్ చేసి వాటిని పొడి పొడి చేసుకుంటూ అందులో వేసుకోవాలి. కలుపుకొని అందులో ఇప్పుడు green chilli sauce, soya sauce, chilli sauce, red chilli sauce ఒక 2-2 స్పూన్ల వరకు వేసుకోవాలి. ఆ సాస్ అంతా మన నూడిల్స్కి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న ఎగ్ ఉంది కదా, అది వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఇలా ఒక్కొక్కటి నూడిల్స్కి అంతా పట్టేలా బాగా కలుపుకోవాలి. అందులోనే మన టేస్ట్కి తగ్గట్టు కారము, ఉప్పు వేసుకోండి. స్పైస్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం కారం వేసుకోవచ్చు. కారము, ఉప్పు నూడిల్స్ అన్నిటికీ బాగా పట్టేలా బాగా కలుపుకోండి. అందులోనే కొంచెం టేస్టింగ్ సాల్ట్ వేసుకోవాలి, అది కూడా బాగా కలుపుకోండి. అలాగని మనం బాగా గట్టిగా కలపకూడదు, నూడిల్స్ అనేవి విరిగిపోతాయి. కొంచెం పై పైనే కలుపుకుంటూ మొత్తానికి స్ప్రెడ్ అయ్యేలా కలుపుకోవాలి. అందులో కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోండి.
ఇప్పుడు మన నూడిల్స్ రెడీ అయిపోయినట్టే. అవి ప్లేట్లోకి తీసుకొని పిల్లలకి సర్వ్ చేశారంటే మనం బయట దొరికే టేస్ట్ కన్నా మనం ఇంట్లో చేసుకునే టేస్టే చాలా బాగుంటుంది. అందులోనూ చపాతీ వేసుకున్నాం కాబట్టి పిల్లలు తెలియకుండానే తినేస్తారు. ఇలా కొంచెం బయట ఫుడ్ అవాయిడ్ చేసిన వాళ్ళం అవుతాం. మీరు ఇలా చేసి పెట్టారంటే ఇంట్లోనే వాళ్ళకి అలవాటైపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. నా ఛానల్.